ఓం నమః శివాయ. Raju MADHU యూట్యూబ్ భక్తి ఛానల్ వీక్షక ప్రేక్షక భక్త మహాశయులకు నమస్కారం. ఈరోజు మనం పలనాడు జిల్లా, ఒకప్పటి గుంటూరు జిల్లా నరసరావుపేట పట్టణానికి అతి చేరువలో కొండకావూరు గ్రామంలో పరమేశ్వరుడు బ్రహ్మాది దేవతలకు జ్ఞానోపదేశం ఇచ్చిన పవిత్ర పుణ్యక్షేత్రం కోటప్పకొండ దర్శించి ఉన్నాము. ఇక్కడ కొలువై ఉన్న ఆ పరమేశ్వరుని త్రికోటేశ్వర స్వామి అని పిలుస్తారు. చేదుకో కోటయ్య మమ్మాదుకో కోటయ్య అంటూ యలమంద కోటయ్యగా భక్తుల నుంచి పూజలందుకునే త్రికోటేశ్వర స్వామి. ఈ స్వామి కొలువై ఉన్న ఈ కొండ ఏ కోణం నుండి చూసినా మూడు కోణాలుగా కనపడుతుంది. మూడు శిఖరాలు కనపడతాయి కాబట్టి ఈ కొండకు త్రికోటాచలమని పేరు. అందువలన ఈ కొండపై కొలువై ఉన్న పరమశివుడు త్రికోటాచల స్వామిగా పేరుగాంచాడు. పురాణ కథనాల ప్రకారం దక్షయజ్ఞం భంగం కలిగించిన తరువాత పరమశివుడు బాలుని రూపంలో దక్షిణామూర్తి స్వామిగా ఈ కొండపై తపస్సు చేశాడని ప్రతీతి. కోటప్ప కొండగా పిలువబడే ఈ త్రికోటాచలమును దర్శించి స్వామిని ప్రార్థిస్తే జ్ఞానం వస్తుందని భక్తుల నమ్మకం. పురాణ కథనాల ప్రకారం స్వామివారి భక్తురాలైన గొల్లబామ ప్రతిరోజు పాలు పెరుగు తెచ్చి భక్తితో స్వామివారికి ప్రసాదంగా ఇచ్చేది. ఒకరోజు గర్భవతి అయిన గొల్లబామ పాలు పెరుగు తీసుకుని కొండ ఎక్కుతూ అలసిపోయి స్వేద తీరుతున్న సమయంలో కాకులు వచ్చి పాలు పెరుగుని ఒలకపోస్తాయి. ప్రసాద నివేదనకు తెచ్చిన పాలు పెరుగును కాకులు ఒలకపోసినందుకు గొల్లబామ చింతిస్తూ ఉంటే ఆ పరమేశ్వరుడు మారువేషంలో వచ్చి ఆమె చింతకు కారణం తెలుసుకుని కాకులను ఆ కొండపై వాలనివ్వనని ఆమెకు వరమిస్తాడు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఈ కొండపై ఒక్క కాకి కూడా వాలిన దాఖలాలు లేవు. అందుకే ఈ కొండకు కాకులు వాలని కొండ అని పేరు. గర్భవతి అయిన గొల్లబామ ప్రతిరోజు మెట్లు ఎక్కి పైకి వచ్చి పాలు పెరుగును ప్రసాద నివేదన చేయటం కష్టంగా ఉందని, స్వామి నీవే కిందకి రావచ్చు కదా అని స్వామిని అడుగుతుంది.
అందుకు స్వామి సమ్మతించి వెనకకి తిరగకుండా నీవు కిందకి వెళ్ళు, నేను వస్తాను అని చెప్పి బయలుదేరుతాడు. గొల్లభామ వెనుక స్వామి వెళుతూ ఉంటే కొండ కంపించినట్టు అనిపించి గొల్లభామ వెనుకకు తిరుగుతుంది. అంతే, అక్కడే స్వామి శిలారూపం ధరిస్తారు. గొల్లభామ కూడా అక్కడికక్కడే శిలగా మారుతుంది. అప్పటి నుండి కొండపైన స్వామిని దర్శించాలంటే ముందుగా గొల్లభామను దర్శనం చేసుకుని ఆ తరువాత స్వామిని దర్శించాలి. కార్తీక మాసంలో కోటప్పకొండ భక్తులతో కిటకిటలాడుతుంది. మహాశివరాత్రికి ఈ కోటప్పకొండకు మహా తిరునాళ్ళ జరుగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ మహాశివరాత్రి పర్వదినం అత్యంత వైభవంగా జరిగేది ఈ కొండపైనే. భక్తులు అతిపెద్ద ప్రభలను రథాలపై తిప్పుతూ స్వామివారి మొక్కులు తీర్చుకుంటారు. ఆ మహాదేవుడు దక్షిణామూర్తి స్వామి రూపంలో ఇక్కడ వెలిసి ఉన్నాడు కాబట్టి, దక్షిణామూర్తి స్వామి వారు బ్రహ్మచారులు కాబట్టి ఈ కొండపై పార్వతీదేవి అమ్మ గుడి లేదు. ఆంధ్రప్రదేశ్ మొత్తంలో కూడా పార్వతీదేవి అమ్మ గుడి లేని శివాలయం ఇదొక్కటే. ఈ కోటప్పకొండకు చేరుకోవాలంటే నరసరావుపేట నుండి కానీ చిలకలూరుపేట నుండి కానీ వెళ్ళవచ్చు. ఈ కొండను పూర్తిగా దర్శించాలంటే సుమారు 2 గంటల సమయం పడుతుంది. ఇక్కడ స్వామివారికి అరిసెలు ప్రసాదంగా ఇస్తారు. ఇలా అరిసెలు ప్రసాదంగా పెట్టే ఆలయం ఆంధ్రప్రదేశ్లో మరెక్కడా లేదు. రండి, దర్శించండి త్రికోటేశ్వర స్వామిని. ఓం నమః శివాయ.